2004 డిసెంబర్ 23 మధ్యాహ్నం 2:30 గంటల ప్రాంతంలో ఢిల్లీలోని మోతీలాల్ రోడ్డులో 9వ నెంబర్ ఇంటి ముందు ఎయిమ్స్ అంబులెన్స్ వచ్చి ఆగింది. అందులోంచి తెల్లటి ధోతి, సిల్కు లాల్చీ ధరించి ఉన్న ఒక మృతదేహాన్ని దించి ఇంట్లో చేర్చారు. 1991 నుంచి 96 వరకు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉంటూ ఈ దేశపు కీర్తి బావుటాన్ని ప్రపంచపటంలో సమున్నత స్థానాలకు తీసుకువెళ్లిన రాజనీతివేత్త పాములపర్తి వెంకట నరసింహారావుది ఆ పార్థివ దేహం. డిసెంబర్ 23, 2004 ఉదయం 11 గంటల ప్రాంతంలో ఎయిమ్స్లో తుదిశ్వాస తీసుకుంటే ఆ శరీరానికి అందమైన వస్త్రాలు కట్టి మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో ఆయన నివాస గృహానికి ఆ మృతదేహాన్ని చేర్చారు. ఒక్కసారిగా ఆ ప్రాంగణమంతా గొల్లుమంది ఏడుపులతో నిండిపోయింది. అలా తండ్రి దేహాన్ని చూస్తూనే ఆయన పెద్ద కొడుకు రంగారావు ఎక్కి వెక్కి ఏడుస్తూ కూలబడిపోయారు. పివి గారి కొడుకులు కూతుళ్ళు మొత్తం 8 మంది. మనుమలు, మేనల్లుళ్ళు, మేనకోడళ్ళు, అతి దగ్గర బంధువులు కూడా అక్కడ శోకసంద్రంలో మునిగిపోయి ఉన్నారు. బంధువులు కాని వాళ్లలో 30 ఏళ్లకు పైగా పివికి సన్నిహితుడైన చంద్రస్వామి ముందుగా అక్కడికి చేరుకున్నాడు. రాజకీయ నాయకుల రాక మొదలైంది. ఇక అప్పట్నుంచే శవరాజకీయం కూడా మొదలైంది. హోంమంత్రి శివరాజ్ పాటిల్ పివి చిన్న కొడుకు ప్రభాకర్ దగ్గరికి వచ్చారు. నాన్నగారి అంత్యక్రియలు హైదరాబాదులో జరగాలి ప్రభాకర్ అన్నారు పాటిల్. దాంతో నిశ్చేష్టుడైపోయాడు ప్రభాకర్. అలా ఎలా కుదురుతుంది? నాన్నగారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేశారు, అంత్యక్రియలు ఇక్కడే జరగడం న్యాయం కదా? ఏడుపు దిగమింగుకుంటూ ప్రభాకర్ గారు అన్నారు. ప్రభాకర్ గారు ఒక్కరే కాదు, పివి గారి కుటుంబ సభ్యులంతా అదే కోరుతున్నాం అన్నారు. వాళ్ళలా కోరడానికి బలమైన కారణం ఉంది. కేవలం ఆయన ప్రధానమంత్రిగా పనిచేస్తుండడమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పివి ముఖ్యమంత్రిగా పనిచేసి 3 దశాబ్దాలు దాటింది. ఆ తర్వాత ఆయన రాజకీయ జీవితమంతా ఢిల్లీలోనే గడిచింది. జాతీయ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా, కేంద్ర విదేశీ వ్యవహారాల మంత్రిగా, మానవ వనరుల శాఖ మంత్రిగా, చివరికి ప్రధానమంత్రిగా ఇదంతా ఢిల్లీలోనే గడిచింది. ఢిల్లీతో ఆయన అనుబంధం విడదీయరానిదైపోయింది. అందుకే కుటుంబమంతా ఆయన అంత్యక్రియలు ఢిల్లీలోనే జరగాలని కోరుకుంది. శివరాజ్ పాటిల్ తాపీగా స్పందించారు. ఇక్కడికి ఎవ్వరూ రారయ్యా అంటూ శివరాజ్ పాటిల్ తాపీగా స్పందించారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైన సోనియా గాంధీకి విశ్వాసపాత్రుల్లో ఒకరైన కాశ్మీరీ నాయకుడు గులాం నబీ ఆజాద్ వచ్చాడు. అతడు కూడా పాటిల్ చెప్పిన విషయం మీదే పివి కుటుంబానికి హితవు చెప్పడం ప్రారంభించాడు. ఒక గంట తరువాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి నుంచి ప్రభాకర్ గారికి ఫోన్ కాల్ వచ్చింది. ప్రభాకర్, జరిగిన దానికి చాలా బాధగా ఉంది. సరే, నేనిప్పుడు అనంతపురంలో ఉన్నాను. ఈ సాయంత్రానికి ఢిల్లీ చేరుకుంటాను. నాన్నగారికి మనం హైదరాబాదులో చరిత్రాత్మకమైన రీతిలో అంత్యక్రియలు జరిపిద్దాం. నా మాటలు నమ్మండి అంటూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఫోన్ పెట్టేశాడు. సూర్యాస్తమయం అవుతుండగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ వచ్చారు. ఆమె వెనకాలే ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్, కేంద్ర మంత్రి ప్రణబ్ ముఖర్జీ వాళ్ళు నేరుగా పివి మృతదేహం ఉంచిన గదిని ఆనుకొని ఉన్న వరండాలోకి వెళ్లారు. అక్కడ పూలతో అలంకరింపబడిన పివి దేహాన్ని చూశారు. ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ప్రభాకర్ గారిని పక్కకి పిలిచి అడిగారు, అంత్యక్రియల విషయంలో మీరేం చేద్దాం అనుకుంటున్నారో మాకు తెలియదు, కానీ మా వాళ్ళంతా హైదరాబాదులో జరగాలనుకుంటున్నారు. దాంతో ప్రభాకర్ గారు, అదేంటి సార్, ఢిల్లీ నాన్నగారి కర్మభూమి కదా, కొంచెం మీరే మీ మంత్రివర్గానికి చెప్పి ఒప్పించవచ్చు కదా, అంతటి బాధలో కూడా నిర్మోహమాటంగా చెప్పారు ప్రభాకర్ గారు. అంతలో ప్రధానమంత్రి సలహాదారు సంజయ్ బారు వచ్చారు. అతను ఆ వరండాలోకి అడుగు పెట్టగానే సోనియా రాజకీయ సలహాదారు అహ్మద్ పటేల్ సంజయ్ బారు భుజం తట్టారు. నీకు ఈ కుటుంబమంతా బాగా తెలిసిన వాళ్లేనా? అవునన్నట్లు సంజయ్ బారు తలూపాడు. మృతదేహాన్ని హైదరాబాద్ తరలించే విషయంలో ఆ కుటుంబాన్ని కొంచెం ఒప్పించవయ్యా అంటూ సంజయ్ బారుని అడిగారు. సంజయ్ బారు సాలోచనగా తల పంకిస్తూ వరండా చివర పివి దేహం ఉన్న గదిలోకి వెళ్లారు. ఒక పక్క నుంచి వినిపిస్తున్న ఏడుపు విని అటు తిరిగి చూశారు. అక్కడ సీనియర్ జర్నలిస్టు పివి గారికి ఆప్తురాలైన కళ్యాణి శంకర్ దుఃఖిస్తూ కనబడింది. డాక్టర్ రాజశేఖర్ రెడ్డి సాయంత్రానికల్లా ఢిల్లీ చేరుకుని నేరుగా పివి నివాసానికి వచ్చేశారు. పివికి శ్రద్ధాంజలి ఘటించాడు. ఆయన కుటుంబ సభ్యుల్ని పరామర్శించాడు. నన్ను విశ్వసించండి, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మనది, నాన్నగారిని హైదరాబాద్కు తీసుకువెళ్దాం, అక్కడ అంతిమయాత్ర ఘనంగా చేద్దాం అని చెప్పుకుంటూ వెళ్ళాడు వైఎస్. పివి కుమార్తె వాణీదేవి మాటల్లో చెప్పాలంటే, ఆ రోజు మా కుటుంబాన్ని ఒప్పించడంలో వైఎస్ కీలక పాత్ర పోషించారు అని చెప్పారు. పివికి ఒక స్మృతి చిహ్నం ఢిల్లీలోనే ఏర్పాటు కావాలని ఆయన కుటుంబ సభ్యులంతా కోరుకున్నారు. ఈ మేరకు ఒక హామీ ఇవ్వాలని కూడా వాళ్ళు పట్టుబట్టారు. అక్కడున్న కాంగ్రెస్ నాయకులంతా అవును అవును అన్నట్లు తల ఊపారు. అయినా ఆ కుటుంబం నమ్మలేకపోయింది. పివిని ఆయన చివరి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఎంత చిన్న చూపు చూసిందో వాళ్ల గుండెల్లో ఇంకా మెదులుతూనే ఉంది. అందుకే అలా పట్టుబట్టారు. పివిని చివరి రోజుల దాకా వెన్నంటి ఉన్న డాక్టర్ మన్మోహన్ సింగ్ని ఆ కుటుంబ సభ్యులు ఆ రాత్రి 9:30 గంటల ప్రాంతంలో రేస్ కోర్స్ రోడ్డులోని ఆయన అధికార నివాసంలో కలుసుకున్నారు. వాళ్లతో ప్రధానమంత్రి చాలా ఆప్యాయంగా మాట్లాడారు. అక్కడే ఉన్న శివరాజ్ పాటిల్ ప్రధానమంత్రితో, సార్, ఒక స్మృతి చిహ్నం మనం ఢిల్లీలో నిర్మించాలి అన్నారు. అదేమంత పెద్ద విషయం, చేసేద్దాం అని ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారైతే భరోసా ఇచ్చారు. పివి గారి చిన్న కుమారుడు ప్రభాకర్ గారి మాటల్లో చెప్పాలంటే, మాకప్పటికే అనుమానం ఉంది, నాన్నగారి అంత్యక్రియలు ఢిల్లీలో జరగడం సోనియా గాంధీకి ఇష్టం లేదు. ఇక స్మృతి చిహ్నం సంగతి చెప్పేదేముంది, నాన్నగారిని ఒక జాతీయ నాయకుడిగా గుర్తించడం ఆమెకు సుతారము ఇష్టం లేదు.
మా మీద ఆవిడ చాలా ఒత్తిడి తీసుకువచ్చింది. చివరికి మేము ఒప్పుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది. 2004 డిసెంబర్ 24 తెల్లారింది. కమ్యూనిస్టుల నుంచి భారతీయ జనతా పార్టీ వరకు నాయకులందరూ పీవీకి శ్రద్ధాంజలి ఘటించడానికి ఆయన ఇంటి దగ్గర క్యూ కట్టారు. 10 గంటలయ్యింది. పీవీ మృతదేహాన్ని భారత జాతీయ పతాకంతో అలంకరించారు. అందంగా పూలతో అలంకరించిన సైనిక వాహనం మీద ఆ దేహాన్ని ఉంచారు. సైనికాధికారుల వాహనాలు వెంటరాగా నిదానంగా ఒక ఊరేగింపులో ఆ మృతదేహాన్ని ఎయిర్పోర్టుకు తీసుకువెళ్లారు. దారిలో అక్బర్ రోడ్డులో కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం దగ్గర ఊరేగింపును ఒకసారి ఆపాలనుకున్నారు. అనేక సంవత్సరాల పాటు పీవీ అక్కడ నుంచే పనిచేశారు కదా. ఊరేగింపు సోనియా గాంధీ ఇంటి పక్కనున్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి రాగానే దాదాపు నిలిచిపోయింది. కానీ పీవీ నాయకత్వంలో ఒక వెలుగు వెలిగిన ఆ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం గేట్లు ఆ సమయంలో మూసివేసి ఉన్నాయి. అక్కడ అనేక మంది సీనియర్ నాయకులున్నారు. ఎవరూ ఆ గేట్లు తెరిచే ధైర్యం చేయలేకపోయారు. ఒక్కసారి ఆ ప్రాంతమంతా నిశ్శబ్ద వాతావరణం అమలుకుంది. పీవీ మృతదేహం ఉన్న వాహనం ఆ అక్బర్ రోడ్డులోనే ఒక పక్కగా ఆగింది. సోనియా గాంధీ రోడ్డు మీదకొచ్చి శ్రద్ధాంజలి ఘటించింది. కాంగ్రెస్ అధ్యక్షులు ఎవరు చనిపోయినా వాళ్ళ దేహాల్ని పార్టీ కార్యాలయ ఆవరణలో ఉంచడం, అక్కడికి సామాన్య కార్యకర్తలు వచ్చి శ్రద్ధాంజలి ఘటించడం ఆనవాయితీగా వస్తున్నది. కానీ ఈసారి అలా జరగలేదు. పీవీ కుటుంబం నిర్ఘాంతపోయి చూస్తున్నారు. పీవీ గారి మిత్రుడొకరు ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడితో ఇలా చెప్పాడు, ఆ బాడీని పార్టీ ఆఫీసులోకి తీసుకెళ్తే మంచిది కదా అని. దాంతో ఆ సీనియర్ నాయకుడు అన్నాడు, ఆ గేట్లు తెరుచుకోవు అని ముభావంగా చెప్పి ఊరుకున్నాడు ఆ నాయకుడు. ఇది అన్యాయం. గతంలో మాధవరావు సింధియా చనిపోయినప్పుడు ఇవే గేట్లు తెరిచారు, ఆయన బాడీని లోపల పెట్టారు. ఇప్పుడేమైందని ఆ పీవీ మిత్రుడు గొనుక్కున్నాడు. ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ బంగ్లా కూడా అక్బర్ రోడ్డుకి చాలా దగ్గరగానే ఉంది. అయితే ఇప్పుడు మన్మోహన్ సింగ్ ఏమంటారంటే, నేనిప్పుడు అక్కడ ఉన్నమాట నిజమే, కానీ ఈ విషయం నాకు గుర్తులేదు. కానీ మరో సీనియర్ నాయకుడు ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ, గేట్లు తెరుస్తారని మేము చాలా ఆశగా ఎదురు చూశాము, కానీ ఆ ఆదేశాలు ఇవ్వాల్సిన ఆమె ఇస్తే కదా. అంటే సోనియా గాంధీ గారు ఆ ఆదేశాలు ఇవ్వలేదు. ఒక 30 నిమిషాల తర్వాత ఊరేగింపు ఎయిర్పోర్టు వైపు బయలుదేరింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు చెందిన AN-32 విమానంలో పీవీ గారి మృతదేహాన్ని ఉంచారు. సాయంత్రం 5 గంటల ప్రాంతంలో ఆ విమానం హైదరాబాదుకు చేరుకుంది. విమానాశ్రయంలో ముఖ్యమంత్రి, రాష్ట్ర గవర్నర్, ప్రధాన కార్యదర్శి, మంత్రివర్గ సభ్యులు వగైరా చాలామంది పీవీ మృతదేహాన్ని సగౌరవంగా స్వీకరించారు. భారత సైన్యంలో గోర్ఖా సైనికులు గౌరవవందనం సమర్పిస్తుండగా శవపేటికను సైనిక వాహనం పైకి ఎక్కించారు. అయితే ఆ వాహనం మీద ఈ శవపేటిక పట్టలేదు. అప్పుడు వాళ్ళు ఆ వాహనం మీద పెద్ద రబ్బర్ షీట్లు పరిచి ఆ రబ్బర్ షీట్ల మీద ఆ శవపేటికను పెట్టి లైలాను తాడుతో గట్టిగా ఆ వాహనంలో కట్టేశారు. సృజనాత్మకతకి మారుపేరైన పీవీ గారు బహుశా ఈ ప్రయోగాన్ని కూడా స్వాగతించే ఉంటారు.
శవపేటికతో ఆ వాహనం హైదరాబాద్ నగరంలో రోడ్డు మీద అటూ ఇటూ దుఃఖంతో శ్రద్ధాంజలి ఘటిస్తున్న పౌరులు బారులు తీరి ఉండగా పబ్లిక్ గార్డెన్స్లోని జూబ్లీ హాలుకు చేరుకుంది. ఒక రోజంతా ఆ దేహాన్ని అక్కడే ఉంచారు. వేలాది మంది అభిమానులు వచ్చి శ్రద్ధాంజలి ఘటించారు. ఈలోగా తను వాగ్దానం చేసిన విధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి హుస్సేన్ సాగర్ ఉత్తర తీరంలో 4 ఎకరాల స్థలంలో అంత్యక్రియలకు ఏర్పాటు చేశాడు. మరునాడు మధ్యాహ్నం 1 గంటకు అంత్యక్రియలు ప్రారంభమయ్యాయి. ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కూడా హాజరయ్యారు. ఆ సంఘటన గుర్తు చేసుకుంటూ సీనియర్ నాయకుడు నట్వర్ సింగ్ ఢిల్లీలో జరిగింది మన్మోహన్ సింగ్కి ఏమాత్రం నచ్చలేదు అంటారు. అంత్యక్రియలకు మాజీ ప్రధానమంత్రి దేవేగౌడ, పీవీ వల్ల హవాలా అవినీతి ఆరోపణల కేసులో ఇరుక్కున్న మాజీ ఉప ప్రధానమంత్రి బీజేపీ సీనియర్ నాయకుడు ఎల్కే అద్వానీ కూడా హాజరయ్యారు. పీవీ స్వస్థలం వంగర, దాని చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి వేలాదిగా జనం తరలివచ్చారు. అక్కడికి రాని ప్రముఖుల్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ మాత్రమే. పీవీ పెద్ద కొడుకు రంగారావు తండ్రి చితికి నిప్పంటిస్తూనే బోరుని ఏడుస్తూ కూలబడిపోయారు. తమ్ముళ్లంతా అతన్ని సముదాయించే పనిలో పడ్డారు. 1-2 గంటల తర్వాత ప్రముఖులంతా ఇళ్లకి తిరిగి వెళ్లిపోయారు. చితిపై పీవీ పార్థివ దేహం కాలుతూనే ఉంది. అకస్మాత్తుగా రాత్రి బయటికి వచ్చిన వార్త ఏంటంటే, సగం కాలిన శరీరంతో చితిమంటలు ఆరిపోయి ఉన్నాయి. అక్కడ పట్టించుకునే నాదుడెవరూ లేరు. వీధి కుక్కలు చితిలోంచి ఖాళీ కాలని కట్టెళ్ళు బయటకు లాగుతున్నాయి అంటూ కొన్ని టెలివిజన్ ఛానళ్లు ఈ దృశ్యాలని చిత్రీకరించాయి. పీవీకి సన్నిహితుడైన సీనియర్ ఐఏఎస్ అధికారి పీవీఆర్కే ప్రసాద్ ఈ వార్తపై విభేదించారు. ఆయన దేహం సగం కాలిన స్థితిలో వదిలివేయబడింది అన్నది నిజం కాదు. శరీరం పూర్తిగా కాలింది. కాకపోతే కాలిపోయిన శరీరపు బూడిద అదే ఆకారంగా కనబడింది. ప్రజల మనస్సులో అదే ఉండిపోయింది. ఏమైనా ఆయన మృతదేహాన్ని బలవంతంగా హైదరాబాద్కు పంపించారని, ఢిల్లీలో కాంగ్రెస్ కార్యాలయంలోకి అడుగు పెట్టనివ్వలేదని ప్రజలందరికీ తెలిసిన విషయమే. ప్రసాద్ మాటల్లో చెప్పాలంటే పీవీ శరీరం సగమే కాలిందన్న భావన ఆయనకు జరిగిన అన్యాయం పట్ల ప్రజల ఆగ్రహానికి సూచిక మాత్రమే. pv narasimha rao గారు మరణించి ఇప్పటికీ 2 దశాబ్దాలు గడిచిపోయింది. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఆయన్ని ఉపేక్షించింది. 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లోనూ అధికారంలో ఉంది. అయినా కూడా ఆయన స్మృతి చిహ్నం ఏది ఏర్పాటు కాలేదు. ఏ సంవత్సరంలోనూ ప్రభుత్వం ఆయన జయంతిని అధికారికంగా జరపలేదు. కేవలం పీవీ కుటుంబ సభ్యులు తమ స్థాయిలో ఢిల్లీలో ఆయన జయంతిని జరుపుకోవడం, వాళ్ళ మిత్రులు పీవీని అభిమానించే పంజాబ్ నాయకుడు ఎంఎస్ బిట్టా వంటి కొద్దిమంది సహాయపడటం జరుగుతూ వచ్చింది. ఢిల్లీలో ఇలాంటి ఉత్సవం చేస్తే హాలు నిండడం చాలా కష్టం. బిట్టాయే ఎలాగోలా రైతుల్ని, రైతు కూలీల్ని పంజాబ్ నుంచి తెచ్చి హాల్ నింపుతూ వస్తుండేవారు.
సంజయ్ బారు మాటల్లో చెప్పాలంటే వాళ్ళంతా కేవలం బిట్టా ఇచ్చే భోజనం, డ్రింక్స్ చూసి వచ్చేవాళ్లే. అంతకు మించి వాళ్ళకి పీవీ గురించి ఏమీ తెలియదు. అయితే ఢిల్లీలో పీవీ ప్రతి జయంతికి క్రమం తప్పకుండా హాజరవుతూ వచ్చిన కాంగ్రెస్ నాయకుడు ఒకరున్నారు. ఆయనే ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్. ఆశ్చర్యకరంగా కనిపించిన ఇది వాస్తవం. కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ పాటిస్తున్న ఈ పీవీ వ్యతిరేక నియమాన్ని మన్మోహన్ సింగ్ గారు ఎందుకు ఉల్లంఘించారంటే, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక సంస్కరణలు అమలు చేయడంలో ఆయనకు పూర్తి స్వేచ్ఛనిచ్చారు పీవీ గారు. ఏడాదికొకసారి అలాంటి మహానుభావుడు జయంతికి హాజరు కావడం, పుష్పాంజలి సమర్పించడం, చంద్రుడికో నూలు పోగు సమర్పించడం లాంటిది. ఆయన జ్ఞాపకాలకు నేనిచ్చే గౌరవం అది అంటారు మన్మోహన్ సింగ్ గారు. పీవీకి బంధువైన కెప్టెన్ లక్ష్మీకాంతారావు తెలంగాణకి చెందినవారే. ఆ సమయంలో అంటే 2004లో తెలంగాణ రాష్ట్ర సమితిలోనే ఉన్నారు. కాంగ్రెస్, తెరాస కలిసే ఎన్నికల్లో పోటీ చేసి గెలిచాయి. అందుకే ఆయన చనిపోగానే వరంగల్లో ఒక విగ్రహం పెట్టించాలని ఆయన ముఖ్యమంత్రికి ఒక లేఖ రాశారు. కానీ స్థానిక కాంగ్రెస్ నాయకులు దాన్ని పడనీయలేదు. కారణం ఒక్కటే, విగ్రహం పెట్టిన దగ్గర నుంచి ఇలా జయంతులకి వర్ధంతులకని వాళ్ళు పోయి దండాలు పెడుతూ ఉండాలి. ఎవడన్నా దాన్ని ఫోటో తీసి సోనియా గాంధీకి పంపుతారేమోనని భయం. అందుకే ఎవరూ కూడా ఆయన విగ్రహాన్ని పెట్టడానికి కూడా ఒప్పుకోలేదు. అసలు సోనియా గాంధీకి పీవీ అంటే ఎందుకంత వ్యతిరేకత? మాజీ కేంద్ర మంత్రి, ఒకప్పుడు రాజీవ్ గాంధీకి సన్నిహితుడైన ఏకే నట్వర్ సింగ్ విశ్లేషణ ప్రకారం ప్రధానమంత్రి అయిన తర్వాత పీవీ గారు ప్రతి విషయాన్ని తాను సోనియా గాంధీకి నివేదించాల్సిన అవసరం లేదని భావించారు. అలాగే ఉన్నారు కూడా. సోనియా గాంధీకి అది నచ్చలేదు. భరత్పూర్ రాజవంశానికి చెందిన నట్వర్ సింగ్ రాజకీయాల్లోకి రాకముందు ఒక దౌత్యవేత్తగా ఉద్యోగం చేశారు. పాటియాలా మహారాజు గారి కుమార్తెను వివాహం చేసుకున్న స్థాయి ఆయనది. కాంగ్రెస్ పార్టీలో చేరారు. రాజీవ్ గాంధీ మంత్రివర్గంలో పనిచేశారు. పీవీ ప్రధానమంత్రి అయ్యాక ఈయన తన విధేయతని సోనియా గాంధీకే కట్టబెట్టారు. ఆమెకి చాలా సన్నిహితుడయ్యారు. అలా చేసి ఉండకపోతే అతన్ని కూడా సోనియా గాంధీ దూరం పెట్టి ఉండేది. పీవీ ప్రాధాన్యతని పార్టీలోంచి తుడిచివేసే లోపాయికారి ప్రయత్నాలు క్రమంగా ఆయన ప్రతిష్టను శాశ్వతంగా దెబ్బతీసే దిశగా పయనించాయి. ఆర్థిక సంస్కరణల విషయంలో కాంగ్రెస్ పార్టీ తయారు చేసిన విధాన పత్రాలు ఆ ఘనతంతా రాజీవ్ గాంధీ మీదకి అమలు చేసిన వ్యక్తిగా మన్మోహన్ సింగ్కి ఆపాదించాయి. కాంగ్రెస్ పార్టీ 125వ స్థాపక దినోత్సవ కాలంలో సోనియా గాంధీ ప్రసంగంలో ఇలా ఉంది. తను కన్న కలలు ఎలా సఫలీకృతమయ్యాయో చూడడానికై ఇవాళ రాజీవ్ గాంధీ మనతో లేరు. కానీ ఆయన ఆలోచనలకి ప్రతిరూపమే 1991 నాటి ఎన్నికల ప్రణాళిక. ఆ తర్వాత 5 ఏళ్లు కాంగ్రెస్ పాలనలో కార్యరూపం దాల్చిన ఆర్థిక సంస్కరణలకు మూలం అదే. 1992 నాటి బాబ్రీ మసీదు నిర్మూలనలో pv narasimha rao వ్యవహరించిన తీరు కూడా ఆయన మీద విమర్శలకు దారితీసింది. జైరాం రమేష్ అనే కాంగ్రెస్ నాయకుడు పీవీకి వీరాభిమాని. కానీ ఆయన ఇప్పుడేమంటారంటే, కాంగ్రెస్లో 99.9% మంది నమ్మేదేమిటంటే బాబ్రీ మసీదుని కూల్చివేయడం పీవీకి ఇష్టమే. ఏ కాంగ్రెస్ కార్యకర్త ఇంకో రకంగా ఆలోచించుకోవడానికి అవకాశం ఇవ్వని ప్రచారం ఇది.
రాహుల్ గాంధీ కూడా ఇదే విషయాన్ని పరోక్షంగా ఒక బహిరంగ సభలో మొన్న చెప్పాడు. మా కుటుంబం గనక 1992లో అధికారంలో ఉండి ఉంటే ఆ డిసెంబర్ 6న బాబ్రీ మసీదు కూలిపోవడం జరిగి ఉండేది కాదు అని. అలా కాంగ్రెస్ పార్టీ తనంతట తానే ఈ మసీదు కూల్చివేతకు తాము బాధ్యులం కామని క్లెయిమ్ చేయడంలో అత్యుత్సాహం ప్రదర్శించడంతో ఇతర పార్టీలు దీన్ని ఖండించే ప్రయత్నమూ చేయలేదు. ఎప్పుడైతే పీవీని సమర్థించే ఒక రాజకీయ వర్గం అంటూ లేకుండా పోయిందో మరికొన్ని మహాపాపాలకు కూడా పీవీనే బాధ్యతని చేయడానికి కాంగ్రెస్ వెనకాడలేదు. అలాంటి వాటిల్లో భోపాల్ గ్యాస్ లీక్ దుర్ఘటనలో యూనియన్ కార్బైడ్ చైర్మన్ వారెన్ అండర్సన్ను భారత్ నుంచి పారిపోవడం, 1984లో ఢిల్లీలో సిక్కులు ఊచకోత కూడా, ఇవన్నీ కూడా పీవీ గారి హయాంలోనే జరిగాయంటూ ఆయనపై ఈ నెపాలు మోపారు. కాంగ్రెస్ నాయకుడు సల్మాన్ ఖుర్షీద్ గతం నెమరు వేసుకుంటూ అంటారు, ఆయన దురదృష్టవంతుడు, అనేక తప్పులకి ఆయన్ని బాధ్యుడిని చేస్తున్నాం, కానీ ఆయన చేసిన అనేక మంచి పనుల విషయంలో మాత్రం అస్సలు తలుసుకోవడం లేదు అని. పీవీకి అపకీర్తి తీసుకువచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ చేస్తూ వచ్చిన దాడిని వామపక్షాలు అగ్నిలో ఆజ్యం పోసిన రీతిలో బాగా సమర్థించాయి. వాళ్ల దృష్టిలో పీవీ ధనవంతులకు విధేయుడు. సీనియర్ కమ్యూనిస్టు పార్టీ నాయకుడు సోమనాథ్ చటర్జీ ఉద్దేశంలో పీవీ గారు సంపన్నులకు అనుకూలమైన విధానాలు అవలంబించి పేద ప్రజల కన్నీటికి కారణమయ్యాడు. బాబ్రీ కూల్చివేతకు ఈయన కూడా పీవీనే తప్పుబట్టాడు. మార్కిస్టుల సిద్ధాంతం ప్రకారం కమ్యూనిజం, క్యాపిటలిజం అనేవి ఒకే నాణేనికి రెండు ముఖాలు వంటివి. ఇలా ఏ ఒక్క వర్గము పీవీ కొమ్ము కాయడానికి ముందుకు రాలేకపోవడంతో ఈ విమర్శలు ఆయన ప్రతిష్ట మసకబారడానికి దోహదపడ్డాయి. గత కొద్ది సంవత్సరాలుగా ఈ పరిస్థితి మారుతుంది. పీవీ సంస్కరణల ప్రభావాన్ని గుర్తించిన కొత్త తరం పీవీ అభిమానులు, ఆయన దురాభిమానులంతా ఉద్ధృతంగానూ ఆయన ప్రతిష్టను నిలబెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.